ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఎవరైనా సరే నాన్న ఆపదలు అనేవి తొలగిపోవాలి అని అంటే ఎవరికైనా ఆ అమ్మ అనుగ్రహము అనేటువంటి తప్పనిసరిగా ఉంటుంది. దానికల్లా మీరు చేయవలసింది అని అంటే ఒక అమావాస్య రోజు కానీ, పౌర్ణమి రోజున కానీ, ఒక ఆదివారం రోజున కానీ తప్పనిసరిగా మీకు దగ్గరలో మీ సమీపంలో మీ వీధిలో ఉన్నటువంటి గ్రామదేవత గుడికి వెళ్ళి అక్కడ ఒక 11 తమలపాకులు అనేటువంటి పెట్టి ఆ తమలపాకులో మీరు ఇంటి నుంచి తీసుకువెళ్ళవలసింది ఏమిటనంటే సొంఠితోటి అన్నము అనేది ఉండాలి. అంటే అన్నములో కొంచెం సొంఠి అనేది పౌడరు, ఆ సొంఠి నచ్చితే ఆ పౌడర్ని వేసి అంటే అన్నంలో కలిపేసి ఆ సొంటి అన్నము పైన కొంచెం చిన్న బెల్లం ముక్క కాస్త కాస్త 11 తమలపాకుల్లో కూడా కొంచెం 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 సొంటి అన్నము పైన కొంచెం బెల్లం ముక్క, ఆ విధంగా 11 ఆకుల్లో కూడా పెట్టి అమ్మవారికి నైవేద్యం పెట్టండి. అమ్మవారికి ఆ విధంగా నైవేద్యం పెడితే యథార్థంగా ఎట్టటి భయంకరమైన ఆపదలు అనేవి ఉన్నా తొలగిపోతాయి. మీరు ఆచరించి చూడండి నాన్న, ఆ రిజల్ట్ అనేది మీకు తెలుస్తుంది. ఎప్పుడు కూడా మన గ్రామంలో, గ్రామం అంటే మీ వీధిలో ఉన్నటువంటి అమ్మవారికి చక్కగా ఈ విధంగా నైవేద్యం అనేది పెట్టండి. అంటే డెఫినెట్గా ఆ అమ్మ చల్లని చూపు వల్ల కావచ్చు, అమ్మ దయ వల్ల కావచ్చు, ఎంతటి కష్టమైనా సరే తొలగిపోతుంది నాన్న. మన వంతు ధర్మంగా మనం చేయాలి. డెఫినెట్గా అమ్మ అనుగ్రహం అనేది మన అందరి మీద కూడా ఉంటుంది.